రౌడీయిజం, చిన్న రౌడీలకి పెద్ద రౌడీలకి మా పోలీసుల ద్వారా కొత్త సైన్యం వచ్చారు కాబట్టి, మీరు ఒక ధైర్యం ఇచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా హెచ్చరిక చేస్తున్నా, ఎవడైనా రౌడీజం చేస్తే ఈ రాష్ట్రంలో ఉండడానికి అర్హత లేదు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవడన్నా రౌడీలు చేస్తే చోటా మోటా రౌడీల్ని రాష్ట్రం నుంచి బయట పంపించేశారు. ఆ దెబ్బతో ఎవడూ రౌడీజం చేయడం మానేశాడు. ఇప్పుడు కూడా దానికి కట్టుబడి ఉన్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీలో కావాల్సింది ఎక్కడికక్కడ ఆలోచించండి. నేరాలు మారుతున్నాయి. మారిన నేరాలు అర్థం చేసుకుని మీరంతా కూడా ప్రిడిక్టివ్గా ముందుకు పోవాలి, అంచనాలు వేసుకోవాలి, క్రియాశీలకంగా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక నేరం జరిగిన తర్వాత ఆలోచిస్తే నేరం జరగకుండా మీరు నివారించలేరు. నేర స్వభావం ఉండే వ్యక్తుల పైన కన్నెయ్యాలి. అదే సమయంలో సీసీటీవీ కెమెరాల్లో కూడా నేరాలు చేసే వాళ్ళందరూ ఫోటోలు పెడతాం. వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నా, మీ రోజులు అయిపోయినాయి, నేరాలు చేయొద్దండి, చేస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నా. ఇంకో పక్క ప్రివెన్షన్ కోసం మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నేరాలు తగ్గించడానికి అవసరమైన ప్రణాళికలు తయారు చేసుకోవాలి, ముందు జాగ్రత్తలు చేయాలి, అప్రమత్తల్ని పాటించాలి. టెక్నాలజీ వాడుకుంటే నియంత్రణ చేసే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్కన మీరందరూ కూడా నేరం జరిగిన వెంటనే మీరు స్పందించే పరిస్థితి రావాలి, వేగం కూడా పెంచాలి. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, ఇటీవల ఒక కేసు ఒకటి జరిగింది ఇక్కడ. ఆ కేసు మీరు చూస్తే ఒక పాస్టర్ చనిపోయాడు. నేను కూడా బాధపడ్డా. చనిపోతే ఇది ప్రభుత్వమే చంపేసిందని నేరాన్ని వేయడానికి కొంతమంది దుష్ట శక్తులు ప్రయత్నం చేశారు. నేను మా పోలీసుని అడిగాను, నాకైతే తెలియదు ఆ పాస్టర్ ఎవరో, మీకేమన్నా ఐడియా ఉందన్నారు. మాకు కూడా ఐడియా లేదు సార్ అన్నారు. హైదరాబాద్లో ఉంటాడు, రాజమండ్రికి వెళ్తున్నాడు. రాజమండ్రికి వెళ్లే ముందు ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ నేరాన్ని రాజకీయ ప్రత్యర్థులు కొంతమంది వాళ్లతో కలిసి నేరాన్ని ప్రభుత్వం పైన వేశారు. మా పోలీసుని అడిగాను, ఇమ్మీడియట్ గా చెక్ చేయమన్నాను. చెక్ చేయడం మొదలు పెట్టారు. కడాన నేను అడిగాను, మొత్తం సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, లింకులన్నీ తీయమన్నాం. లింకులన్నీ తీస్తే హైదరాబాద్ లో బయలుదేరి దారి మొత్తం తాగుతూ తూలుతూ ఎక్కడికక్కడ పడుతూ కడాన పోయి అక్కడ పోయి చనిపోయే పరిస్థితికి వచ్చాడు. ఏ షాపులో బ్రాందీ కొన్నాడు, ఎక్కడ కిందన పడ్డాడు, ఫోటోలతో సహా వచ్చాయి. అన్ని ఫోటోలు బయట పెడితే దొంగలు తేలుగుట్టినట్టు అక్కడి నుంచి మాట్లాడడం మానేశారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, అదే సీసీటీవీ కెమెరాలో ఆ దృశ్యాలు లేకపోతే ఆ నేరం ప్రభుత్వాన్ని, ఆ హత్య ప్రభుత్వాన్ని, ఆ తర్వాత ముఖ్యమంత్రి అతన్ని చంపేశాడని నా మీదనే పెట్టేసేవాళ్ళు. ఇలాంటివన్నీ ఉంటాయి. నేను అందుకే మీ అందరినీ ఒకటే కోరుతున్నా, ఏ నేరమైనా చిన్న నేరం కానీ పెద్ద నేరాన్ని కానీ తీవ్రంగా మీరు తీసుకోవాలి, అధ్యయనం చేయాలి. అన్ని కోణాల్లో మీరు ముందుకు పోతే అప్పుడే ఇది సాధ్యమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అందుకనే ఈరోజు నేను చాలాసార్లు చూశాను, ఒకప్పుడు నేరస్తులు రాజకీయాల్లో ఉండేవాళ్ళు కాదు, నేరాలు చేసేవాళ్ళు కూడా రాజకీయ నాయకులు సపోర్ట్ చేసేవాళ్ళు కాదు, భయపడేవాళ్ళు. ఇప్పుడు బరితెగించే పరిస్థితికి వస్తున్నారు. ఎందుకంటే మామూలు నేర నేరస్తుల్ని మనం హ్యాండిల్ చేయొచ్చు, కానీ రాజకీయంగా ఉండే నేరస్తులైతే వాళ్ళకి సపోర్ట్ కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. కానీ ఒకే ఒక విషయం ఈరోజు ఇక్కడ కోరుతున్నా, నేను ఎక్కడా రాజీ పడను. రేపు మా పార్టీ చేసినా మా మిత్రుడు పవన్ కళ్యాణ్ పార్టీ కానీ ఎవరు మేము చెయ్యం. చేస్తే అలాంటి నేరస్తులకి పూర్తిగా సహకరించమని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మాకు స్టేట్ ఫస్ట్, ప్రజలకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగడానికి వీలు లేదు. రాష్ట్ర భద్రతకే మా ప్రాధాన్యత. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇటీవల కొన్ని కొన్ని చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది, లేడీ డాన్స్ తయారైపోయారు. మహిళల్లో ఈ రౌడీలు ఉంటారు నేను ఊహించలేదు. మనిషి మనుషులు కూడా చంపేసే పరిస్థితికి వస్తున్నారు, చంపించే పరిస్థితికి వస్తున్నారు, పెద్ద పెద్ద నాయకుల్ని మేనేజ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. అవన్నీ చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తా ఉంది, ఐదేళ్లలో ఎంత పతనావస్థకి వెళ్ళిపోయావని. మామూలుగా లేడీస్ అంటే నాకు చాలా గౌరవం, వాళ్ళు ఎప్పుడు రారని. అలాంటి వాళ్ళను కూడా అడ్డం పెట్టి గంజాయి కానీ ఎక్కడికక్కడ రౌడీజం చేయడం, భూ కబ్జాలు చేయడం, ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే ఈరోజు పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తాం, ఇచ్చాం. మళ్ళీ చెప్తున్నా, సమర్థులకి పెద్ద పీటేస్తాం. ఈరోజు ఇక్కడికి వచ్చిన యువతను చూసా, ఆడబిడ్డలను చూసా, ఒక నమ్మకం వచ్చింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ రాష్ట్రాన్ని వెల్తీ, హెల్తీ, హ్యాపీ సమాజాన్ని తయారు చేయాలని నేను ముందుకు పోతున్నా. దానికి కావాల్సింది లా అండ్ ఆర్డర్, శాంతి భద్రత. ఇక్కడ రాజీ లేదు. ఏ సంఘటన జరగకుండా చూసుకోవడం ఒక బాధ్యతగా తీసుకుంటాం. అలాంటి పవిత్రమైన కార్యక్రమాన్ని నేను తీసుకున్నప్పుడు మా యువ కిషోరాలు, యువ పోలీస్ పూర్తిగా సహకరించండి. మీ గౌరవాన్ని పెంచే బాధ్యత నాది, ప్రజలకు రక్షణ ఇచ్చే బాధ్యత మీదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, నమ్మకమా అని మిమ్మల్ని అడుగుతున్నా. నమ్మకం అంటే ఆరు వేల చేతులు పైకెత్తండి. ఓకే, శబాష్. ఏమమ్మా, మీ పిల్లలకు కూడా మీరు బాగా నేర్పించారు, బాగా చదువుకో, నీకు సహకరిస్తాం. మీరు తిండి తినకుండా పిల్లలకు తిండి పెట్టి చదువు ఖర్చులు ఇచ్చి వాళ్ళని బాగా చదివించారు, విలువలు కూడా నేర్పించారు. పోలీస్ శాఖకు ఆ విలువలు చాలా ముఖ్యం. అలాంటి విలువలు పాటిస్తారని చెప్పి ఆశిస్తూ, చాలా మీటింగులు చూశాను, కానీ ఈరోజు మీ మీటింగ్ చూసిన తర్వాత, మీతో మాట్లాడిన తర్వాత నాకు ఎంత ఆనందంగా ఉందంటే తట్టుకోలేకపోతున్నా, అంత ఆనందం ఆనందం ఉంది నాకు కానీ, మా మిత్రుడు పవన్ కళ్యాణ్కి కానీ, అనిత గారికి కానీ. మీ ముగ్గురం చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. ఒక మంచి కార్యక్రమం చేశాను అని ఆనందం మాలో ఉంది. దీనికి కారకులైన మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ మరొక్కసారి మీ అందరినీ ఒకటే కోరుతున్నా, బాగా చదువుకున్న పిల్లలు అక్కడితో ఆగిపోవద్దండి.
మీరు ఎంటెక్ చేసి కానిస్టేబుల్తోనే సరిపెట్టుకోవాలనుకోవద్దండి. ఇది మొదటి మెట్టు మాత్రం. కష్టపడండి. నేను కూడా మీలాంటి సాధారణ కుటుంబంలో పుట్టిన వ్యక్తినే. ఈరోజు సుపరిపాలనకు నాంది పలికి ఒక ముఖ్యమంత్రిగా సుదీర్ఘంగా ఉన్నానంటే అది నా పట్టుదలే కారణం. పవన్ కళ్యాణ్ గారిని చూశారు, ఆయన కూడా ఒక సాధారణ కుటుంబంలో, ఒక కానిస్టేబుల్ కుటుంబంలో పుట్టి తర్వాత వాళ్ళ తండ్రి కూడా పైకి వచ్చారు, సినిమాల్లో బ్రహ్మాండంగా రాణించారు, ప్రజాసేవకు ఇప్పుడు వచ్చారు, డిప్యూటీ సీఎంగా అయ్యారు. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనుషుల్లో శక్తులున్నాయి. ఆ శక్తికి సానబెట్టిన ప్రతి ఒక్కరు కూడా రాణిస్తారు. సానబెట్టడం ఆగిపోతే మీకు నెక్స్ట్ స్టెప్ కనపడదు, అక్కడే ఉండిపోతారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తూ, అభినందనలు చెప్తూ, అందరినీ కూడా అభినందిస్తూ, మీ అందరికి కూడా నాకంటే చాలా మంది పిల్లలు కాబట్టి నిండు మనసుతో ఆశీర్వదిస్తూ all the best, congratulations, good luck and also happy life. తొందరలోనే న్యూ ఇయర్ వస్తా ఉంది, హ్యాపీ న్యూ ఇయర్. అంతలోనే మళ్ళీ హ్యాపీ క్రిస్మస్ వస్తుంది, అది అవుతానే హ్యాపీ సంక్రాంతి వస్తుంది. ఈ రెండే కాకుండా నిజమైన పండుగ ఈరోజు మీ అందరికీ ఉద్యోగాలు రావడం, అలాంటి పండగ రోజు మీ అందరితో గడపడం నా అదృష్టంగా భావిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్,
జై హింద్.
జై భారత్, జై తెలుగు తల్లి. నేను ఎప్పుడూ మూడు మాట్లాడుతూ ఉంటాను. జై హింద్, జై భారత్, దేశం ఉండాలి. జై తెలుగు తల్లి, తెలుగు గడ్డ. ఈ గడ్డ ముందు పుట్టిన మీరందరూ బ్రహ్మాండమైన సిటిజన్స్ గా తయారు కావాలి. అందుకే స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ తయారు చేశాం. రెండు వేల నలభై ఏడుకి ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత తీసుకుంటాం. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాను, కానీ ఈసారి ఎంత ఫాస్ట్ గా చేస్తుందనే మీరే చూస్తుంటారు. చేస్తున్నానా? చేస్తున్నామా? చేస్తున్నామంటే చేతులు పైకెత్తండి. గుడ్. మీరిచ్చే ఇలాంటి బ్లెస్సింగ్సే మాకందరికీ ఆశీర్వాదాలు. దానికి మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు. Thank you. అందరికి నమస్కారాలు.